హలో హాయ్ అండి అందరికీ. మీ అందరికీ తెలుసు, రీసెంట్గా సినీ నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి ఏపీ పోలీసులు ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసి తర్వాత రైల్వే కోడూరు కోర్టులో ఆయన్ని ప్రవేశపెట్టనున్నట్లయితే సమాచారం అయితే వస్తూ ఉంది. అయితే ఈ సందర్భంగా పోసాని కృష్ణమురళికి సపోర్ట్గా వైసీపీ పార్టీ ఒక కీలకమైన నిర్ణయమే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే we stand with Posani. ఎందుకంటే ఆయన పార్టీని వీడిపోయినా కానీ ఆయనకి జగన్మోహన్ రెడ్డికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో వైసీపీ పార్టీలో ఉండే ఆయన ఈ విమర్శలు చేశారు కాబట్టి ఆయనకి లీగల్గా అన్ని రకాలుగా సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి వైసీపీ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పోసాని కృష్ణమురళి భార్యకి సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేశారు, ధైర్యంగా ఉండమని చెప్పేసి ఆయన ఆమెను పరామర్శించడం అయితే జరిగింది. ఒకసారి ఆయన ఏం మాట్లాడారు వినండి, తర్వాత మనం డిస్కస్ చేసుకుందాం.
హలో.
హలో, నమస్తే అమ్మా.
ఆ, ఆ, నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అంద అందరం తోడుగా ఉన్నామ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన
అదేనండి. ఆ,
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there.
ఆ,
God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే.
ఇంత నిరంకుశత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there.
ఆ, ఆ,
Just నాలుగు ఈ మంచి ఈ మాటలు చెప్దామని ఫోన్ చేసినాను.
ఆ, సరేనండి, అలాగేనండి.
చూశారు కదా, వైసీపీ పార్టీ పోసాని కృష్ణమురళి గారికి అండగా నిలబడ్డది. ఆ సందర్భంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు పోసాని భార్యకి ఫోన్ చేశారు, మేమందరం మీకు అండగా ఉన్నాం, భయపడకాకండి, మరికొన్నాళ్ళలోనే పోసాని కృష్ణమురళి గారు బయటకు వస్తారు, అలాగే వైసీపీ తరపున లాయర్లందరినీ కూడా ఎలక్ట్ చేసినాము అన్నట్లుగా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పోసాని కృష్ణమురళి భార్యకి ధైర్యం చెప్పడం జరిగింది. చూడాలి మరి ఈ యొక్క ఇష్యూలో మరి పోసాని గారికి బెయిల్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లు తెలియదు. ఓకే మరి, thank you.